Hyderabad నగరంలో కురిసిన భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం కావడం జరిగింది. ప్రజెంట్ మనం రసూల్పుర వద్ద ఉన్నాం. రసూల్పుర వద్ద కూడా మనం చూడొచ్చు, ఈ ప్రాంతం మొత్తం కూడా నాల పక్కన ఉండటంతో కూడా నాల నుంచి కూడా పెద్ద ఎత్తున నీళ్లు అటు అపార్ట్మెంట్లకు కావచ్చు, ఇండ్లకు కూడా చేరినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. ఒకసారి మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఏదైతే మోటార్ పెట్టి ఏదైతే అపార్ట్మెంట్ల నుంచి నీళ్లు బయటకు తోడుతున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. పెద్ద సంఖ్యలో ప్రజలు నిన్న కురిసిన వర్షానికి మాత్రం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మాత్రం చాలా స్పష్టంగా చెప్పవచ్చు. కొంతమంది కూడా అటు మోటార్లను పెట్టి అపార్ట్మెంట్ల నుంచి నీటిని బయటకు పారదోలుతున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. అపార్ట్మెంట్లలో కూడా భారీగా నీరు చేరడంతో కూడా బయటకి పారదోలుతున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. దాంతో పాటుగా మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా పెద్ద ఎత్తున ఈ లైన్ మొత్తం కూడా రసూల్పురలో ఉన్నటువంటి ఈ కాలనీ మొత్తం కూడా ఈ ఏరియాలకు మొత్తం కూడా అపార్ట్మెంట్లకు నీరు చేరినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే పక్కనే నాలా ఉండటంతో కూడా కావచ్చు, దాంతో పాటుగా మ్యాన్ హోల్స్ కూడా తెరిచినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. దాంట్లో నీరు చేరుతున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. సైన్ బోర్డ్స్ ని పెట్టినటువంటి సందర్భం కూడా మనకు కనిపిస్తా ఉంది. ప్రధానంగా హైదరాబాద్ లోని చాలా ప్రాంతాలు కూడా లోతట్టు ప్రాంతాలు జలమయమైనటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. నిన్నటి నుంచి కూడా నిన్న కురిసినటువంటి వర్షానికి సంబంధించి కూడా ఒకంత ప్రజలు భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. దాదాపుగా హైదరాబాద్ లో అత్యధికంగా 12.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అటు ఏదైతే బేగంపేట, రసూల్పుర ఈ ప్రాంతాలలో చూస్తే మాత్రం దాదాపుగా 8 నుంచి 10 సెంటీమీటర్ల మేర వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అపార్ట్మెంట్లకు సంబంధించి కూడా చూస్తే మాత్రం నడుములోతు నీళ్లు రావడం జరిగింది. మొత్తం కూడా ఈ ఏరియా మొత్తం కూడా నిన్న నుంచి ఈ రోజు ఉదయం వరకు కూడా జల దిగ్బంధంలో చిక్కుకుందని చెప్పడంలో మాత్రం అతిశయోక్తి కాదు. మరోపక్క రానున్నటువంటి 2 రోజుల పాటు కూడా రాష్ట్రంలో భారీ వర్షాలు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా హైదరాబాద్ నగరానికి సంబంధించి కూడా భారీ వర్షాలు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేది కూడా ఇప్పటికే GHMC కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, వాతావరణ కేంద్ర అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేసినటువంటి సందర్భం మనకు కనిపిస్తోంది. జాగ్రత్తగా ఉండాలని కూడా సూచించినటువంటి సందర్భం కూడా మనకు కనిపిస్తోంది. మరోపక్క వాతావరణ శాఖ చెప్తున్నటువంటి వివరాల ప్రకారం రానున్నటువంటి 4 రోజుల పాటు కూడా దక్షిణ తెలంగాణకు భారీ వర్ష సూచన ఉందని చెప్పడం జరిగింది. అటు హైదరాబాద్ నగరానికి కూడా భారీ వర్ష సూచన ఉంది. వీడియో జర్నలిస్ట్ ప్రభాకర్తో వంశీకృష్ణ, SAMAYAM TV, Hyderabad.